హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చాలా టేస్టీగా, వాతావరణం చల్ల చల్లగా ఉంది కాబట్టి కారకారంగా మన పూర్వీకులు చేసుకునే పచ్చి పులుసు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. నేనైతే ఈ పచ్చి పులుసు కోసం కిందకెళ్ళి ఈ మిరపకాయల్ని కాల్చుకొచ్చానండి. చూడండి, వీటిని శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న మిరపకాయల్ని ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిరపకాయల్లోకి స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం చింతపండుని తక్కువగానే వేసుకోండి. అలాగే కల్లుప్పుని వేసుకోండి. మనకి మిరపకాయలు బాగా నలుగుతాయి. వీటిని బాగా ఇలా నలిపేసేయాలి. కారానికి తట్టుకోలేని వాళ్ళు ముద్దకొని తీసుకొనైనా బాగా నలుపుకోవచ్చు. మన పూర్వీకుల పద్ధతిలో ఇలా పచ్చి పులుసు చేసుకొని స్పైసీగా కారకారంగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా నలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకు నలిపేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే కొన్ని రెండు ఆనియన్స్ని కట్ చేసి ఇలా నలిపేసుకోండి. తింటూ ఉంటే ఉంటుందండి టేస్ట్. వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పులుసు నలిపింది వేసుకొని తింటే ఆహా, దాని టేస్టే వేరండి.